నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆ, ప్రియదర్శిని రామ్ అంతకుముందు ఆ, సాక్షి ఛానల్లో ఎడిటర్ అనమాట. జనరల్గా చాలామందికి తెలియదు. ఆ, లవ్ గురు అనేట ఒక కాలం రాసేవారు, అద్భుతంగా రాసేవాడు. తర్వాత రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అంతా అయిందే. అలాంటి ప్రియదర్శిని రామ్ ఇప్పుడు లేడు సాక్షిలో. సరే, ఎందుకు లేడు అన్నది ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పినటువంటి అంశాలు కొంచెం బాధాకరమైనటువంటి విషయాలైనా, ఆ, వైఎస్ ఫ్యామిలీ మీద, వైఎస్ రాజశేఖర రెడ్డి మీద కానీ, జగన్మోహన్ రెడ్డి మీద కానీ, షర్మిలమ్మ మీద కానీ అపారమైనటువంటి ఆ, నమ్మకము, ప్రేమాభిమానులతో కూడినటువంటి వ్యక్తి ప్రియదర్శిని రామ్. మరి సాక్షిలో ఆయన ఎందుకు తీసుకోకూడదు? సాక్షి ఆల్రెడీ ఎడిటర్గా పనిచేసినటువంటి అతను ఎక్కడ ఏ ఛానల్లో కూడా కనిపించడంలా. ఒకళ్ళు చా కొంతమంది సాక్షిలో పనిచేసినటువంటి వ్యక్తులు ఇతర ఛానల్లోకి వెళ్ళినటువంటి చాలామంది ఉన్నారు. ఆయన అయితే ఏ ఛానల్కి వెళ్ళాల నాకు తెలిసి. సో అదే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి అంత అభిమానించేటటువంటి వ్యక్తి, సరే పాత విషయాలు ఏం జరిగినా పక్కన పెట్టండి, మీ పేపర్ డెవలప్మెంట్ కోసం, మీ పేపర్లో క్వాలిటీ కోసమో లేకపోతే ఇంకోటి ఇంకోటి మెరుగైనటువంటి న్యూస్ కోసము అదే ప్రియదర్శిని రామ్ని రీజాయిన్ చేసుకోవచ్చు కదా. అలా ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఆలోచించడం లేదు? నిజంగా అతను రాసినటువంటి ఆర్టికల్స్ రియాలిటీకి దగ్గరగా ఉంటాయి, మనసుకి ఆలోచింపజేసేటటువంటి ఆర్టికల్స్ రాసినటువంటి వ్యక్తి ప్రియదర్శిని రామ్. సరే, ఆయనకి చలనచిత్రాల్లో పనిచేస్తున్నాడు అనేది పక్కన పెట్టండి, ఆయన యొక్క వ్యక్తిగతం కాబట్టి ఇంటర్గా సినిమా ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి కొన్ని మూవీస్లో కూడా చేస్తున్నాడు, పోలీస్ ఆఫీసర్గా చేస్తున్నాడు, కొన్ని ఆలోచించడానికి వినూత్నమైనటువంటి క్యారెక్టర్లు కూడా చేసినటువంటి సందర్భం ఉంది ప్రియదర్శిని రామ్. సో అలాంటి వ్యక్తి మళ్ళీ సాక్షిలోకి రీజాయిన్ ఎందుకు చేసుకోకూడదు అన్నది జగన్మోహన్ రెడ్డి ఆలోచించాలి. సో చూద్దాం. Thank you.